అయితే ఈ అక్కరలు తీరాలి, లేకపోతే అక్కర్లు సరైన విధంగా తీరాలి అని అంటే వాళ్ళు ఒకరితో ఒకరు చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి. భర్తకి తన ఇంట్లో అలవాట్లు ఎలా ఉంటాయో ముందుగా చెప్పిన భార్య చాలా ధన్యురాలు, చాలా తెలివైంది అనుకోవచ్చు. అలాగే భర్త వాళ్ళ ఇంట్లో అలవాట్లు ఎలా ఉంటాయో భార్యకి ముందుగా చెప్పి తీసుకొస్తే అది చాలా మంచి పద్ధతి. సో ఆ విధంగా మాట్లాడుకుంటే, వాళ్ళు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటే ఆ సమస్యలు తీరుతాయి. అక్కర్లు తెలుసుకోవడం అనేది కమ్యూనికేషన్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి కమ్యూనికేషన్ లేమి వివాహంలోని ఆనందాన్ని, తృప్తిని, ఆసక్తిని, ప్రోత్సాహాన్ని హరించి వేస్తుంది. కమ్యూనికేషన్ అనేది ఎందుకు అనంటే ముసుగు లేకుండా ముసుగు లేకుండా లోపల వ్యక్తిని అర్థం చేసుకోవడం కోసం.